Hello friends, welcome to N seven voice channel. తెలంగాణలో నాలుగు పథకాల కోసం దరఖాస్తు ప్రారంభమైంది. ఆ వివరాలు ఈ వీడియోలో. వీడియోలోకి వెళ్ళే ముందు మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మంత్రి తుమ్మల నాగేశ్వరరావు నేతృత్వంలో రైతు భరోసా, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా వంటి అనేక కార్యక్రమాలు ఎన్నికల హామీలు నెరవేర్చడానికి మరియు గ్రామీణ జీవనోపాధిని బలోపేతం చేయటానికి గృహ నిర్మాణ పథకాలను అమలు చేస్తూ ఉన్నారు. గణతంత్ర దినోత్సవం నాడు రెండు వేల ఇరవై ఐదు రైతులకు అపూర్వమైన పెట్టుబడి సాయాన్ని అందించే ల్యాండ్ మార్క్ రైతు భరోసా పథకం ప్రారంభం కానుంది. రైతు భరోసా పథకం ద్వారా రైతులకు నేరుగా ఎకరాకు పన్నెండు వేలు పెట్టుబడి సాయం అందజేస్తామని మంత్రి తుమ్మల ప్రకటించారు. పెట్టుబడి సాయం వివరాలు: సాగుభూమి అంతా ఈ పథకానికి అర్హులు. జనవరి ఇరవై ఆరు రెండు వేల ఇరవై ఐదు నుంచి రైతుల ఖాతాలో నేరుగా నిధులు జమ చేయబడతాయి. పంపిణీ దశలవారీ విధానాన్ని అనుసరిస్తుంది. మొదటి ఎకరాకి ఒకటవ రోజు, రెండవ ఎకరాకి రెండవ రోజు. ఇందిరమ్మ ఆత్మీయ భరోసా: భూమి లేని వారికి ఇందిరమ్మ ఆత్మీయ భరోసా పథకం ప్రత్యక్ష మద్దతు ద్వారా అవసరాలను పరిష్కరిస్తూ ఆర్థిక భద్రతను అందిస్తుంది. ఇందిరమ్మ హౌసింగ్ స్కీమ్: ఇల్లు లేని వారు ఈ కార్యక్రమం కింద ప్రభుత్వం అందించే గృహాల నుంచి ప్రయోజనము పొందుతారు. ఇది ఆశ్రమం కోసం ఒక క్లిష్టమైన అవసరాన్ని నెరవేరుస్తుంది. ఇతర సామాజిక సంక్షేమ కార్యక్రమాలు: మహిళలకు ఉచిత బస్సు, చైతన్యాన్ని పెంచటము మరియు మహిళలకు రవాణా ఖర్చును తగ్గించటము. గ్యాస్ సిలిండర్లు: గృహ ఆర్థిక భారాలను తగ్గించడానికి ఒక్కో సిలిండర్కు ఐదు వందల చొప్పున డొమెస్టిక్ గ్యాస్ అందించబడుతుంది. ఆరోగ్యశ్రీ విస్తరణ: పది లక్షల వరకు ఆరోగ్యశ్రీ బీమా కవరేజ్ అందరికీ. ఉచిత విద్యుత్: గృహాలు రెండు వందల యూనిట్లు ఉచిత విద్యుత్తును అందుకుంటున్నాయి. రైతు బీమా సర్దుబాట్లు: సాగుకు పనికిరాని భూములను బీమా పథకాల నుంచి మినహాయించారు. రెవెన్యూ వ్యవసాయ శాఖ అధికారులు క్షేత్రస్థాయిలో పర్యటించి అర్హులైన భూములను గుర్తించడంలో ఖచ్చితత్వం వహిస్తూ ఉన్నారు. రుణమాఫీలు: తెలంగాణ ప్రభుత్వము రైతులపై ఆర్థిక ఒత్తిడి తగ్గించడానికి ఒకే చర్యలో ఇరవై ఒక వేల కోట్లను రైతు రుణమాఫీ చేసింది. అదనంగా రైతు బీమా పథకం కింద మూడు వేల కోట్ల పెండింగ్ ప్రీమియంలు క్లియర్ చేయబడ్డాయి. మొదటి సంవత్సరంలోనే యాభై మూడు వేల కోట్ల పెట్టుబడితోనే వ్యవసాయ రంగానికి ప్రాధాన్యత ఇవ్వబడింది. మౌలిక సదుపాయాలు మరియు సంక్షేమ కార్యక్రమాలకు మద్దతు ఇస్తుంది. భవిష్యత్తు కోసం మంత్రి విజన్: రాష్ట్రాన్ని వెన్నెముక అయిన రైతులు ప్రభుత్వ సహకారంతోనే అభివృద్ధి చెందే స్వావలంబన తెలంగాణను మంత్రి తుమ్మల ఊహించారు. ఈ కార్యక్రమాలు వ్యవసాయ రంగాన్ని మార్చడమే కాకుండా మొత్తం గ్రామీణ ఆర్థిక వ్యవస్థను మెరుగుపరుస్తుందని ఆయన ఆశాభావం వ్యక్తం చేశారు.
గణతంత్ర దినోత్సవం రెండు వేల ఇరవై ఐదు నాడు rythu Bharosa పథకం ప్రారంభించడం గ్రామీణ సాధికారతకు మరియు వ్యవసాయ అభివృద్ధి దిశగాను తెలంగాణ ప్రయాణంలోని కీలక ఘట్టాన్ని సూచిస్తుంది. ఆర్థిక సహాయం, బీమా సంస్కరణలు మరియు సాంఘిక సంక్షేమ కార్యక్రమాలను విలీనం చేసిన గ్రామీణ విధానంలో ఏ రైతు వెనుకబడి ఉండకూడదని ప్రభుత్వం భరోసా ఇస్తుంది. మొత్తానికి తెలంగాణ ప్రభుత్వం భూమి లేని వారికి ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, ఇల్లు లేని వారికి Indira Amma illu, పంట పండించే వారికి rythu Bharosa అని మంత్రి తుమ్మల సముచితంగా ప్రకటించారు.